ఈ జాయింట్ చూసారా ఎంత చిన్నగా ఉందో, ఇది హైడ్రాలిక్ అనమాట. మనకంటే మధ్యలో గేర్ బాక్స్ వస్తుంది, దీనికైతే గేర్ బాక్స్ లేదు, డైరెక్ట్ ఇచ్చేసిండు.
ఈ రిగ్గు దేనికి ఉపయోగిస్తారన్నది నేను చివరిలో చెప్తాను, మీరైతే వీడియో పూర్తిగా చూడండి. మీరేమనుకుంటున్నారో దాని గురించి కూడా కామెంట్లో తెలియజేయండి. నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక మన దగ్గర ఇక్కడ అయితే చైనీస్ రిగ్ ఒకటి ఉందన్నమాట, గవర్నమెంట్ది. ఈ రిగ్ మనం ఒకసారి ఇప్పుడు రివ్యూ చేద్దాం, అసలు ఎట్లా ఉందో ఏంది, దీనికి మన రిగ్కి ఈ రిగ్కి డిఫరెన్స్ ఏంది అన్నది అయితే ఈ వీడియో నేను చూపించబోతున్నాను. చూడండి, మనం నడిపే రిగ్కి మన ఇండియన్ మేడ్కి చైనీస్ మేడ్కి డిఫరెన్స్ అయితే చూపిస్తాను చూడండి. ఏది స్ట్రాంగ్ అన్నది కూడా మీకే తెలిసిపోతుంది. మన రిగ్ ఆల్రెడీ చూస్తారు కదా వీడియోలో, ఈ రిగ్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఎట్లా ఉందన్నది. చలో దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదేమో 8 ఇంచ్ బిట్ అనమాట. ఓకే, ఇది మన దగ్గర ఉంటుంది, వీళ్ళ దగ్గర కూడా సేమ్ ఇదే ఉందన్నమాట. ఇంకోటి వచ్చేసి బాటమ్ గైడ్. మనం ఇక్కడ డ్రిల్లింగ్ చేసేటప్పుడు రాడ్ ఓపెనింగ్కి అన్నిటికీ యూజ్ చేస్తాం కదా, ఈ బాటమ్ గైడ్ అనమాట. మనదేమో ఈ హైట్లో ఉంటుంది, ఇదేమో బాగా కిందకు ఉందన్నమాట. మనదేమో ఈ హైట్లో ఉంటుంది, బాగా హైట్లో ఉంటుంది, ఇది కింద ఉంది. ఇంకొకటి గైడ్ చూడండి ఎంత చిన్నగా ఉందో, ఈ 3 ఇంచ్ రాడ్ అనమాట. అందుకని చెప్పేసి బాగా చిన్నగా ఇచ్చేసారు. ఇదేమో రాడ్ ఓపెన్ చేసుకుంటాం కదా బ్రేక్అవుట్, మనకు వచ్చేసి ఇక్కడ ఉంటుంది, ఈ హైట్లో ఉంటుంది అనమాట. ఈ జాక్ ఉన్న ఈ జాకీ అంటే మనకి కింద ఉంటుంది, ఈ లెవెల్లో ఇక్కడ ఉంటుంది అనమాట. మన మాస్ట్ పిల్లర్లు ఉంటాయి ఇక్కడ, ఈ పిల్లర్కి ఆనుకొని ఈ బ్రేక్అవుట్ అయితే ఈ బ్రేక్అవుట్ రాడ్ ఓపెన్ చేసేది అయితే ఉంటుంది అనమాట. ఇంకోటి ఇక్కడ మనకి పిల్లర్లు ఉంటాయి, 2 పిల్లర్లు ఉంటాయి. దీనికైతే పిల్లర్ లేవు. ఇది వచ్చేసి హైడ్రాలిక్ ట్యాంక్. ఇది మా దీని కెపాసిటీ వచ్చేసి 200 లీటర్లు మాత్రమే. మనది వచ్చేసి ఏంటంటే 3 డ్రమ్ములు 600 లీటర్లు, దగ్గర దగ్గర 600 లీటర్లు అంటే 610, 3 డ్రమ్ములు పడతాయి. ఒక్కొక్క డ్రమ్ములో 210 ఉంటుంది అనమాట, 610 లీటర్లు. కనబడేది మాస్ట్ 3 మీటర్ మాస్ట్ అనమాట. ఇది కనిపిస్తుంది కదా మీకు, 3 మీటర్ మాస్ట్ అనమాట. అది దీన్ని 3 మీటర్ల రాడ్ కాబట్టి మాస్ట్ కూడా 3 మీటర్ ఇచ్చేసింది. ఈ వెనకమాల వచ్చేసి ఇది కంట్రోల్ ప్యానల్. మనకేమో కరెక్ట్గా మనం డ్రిల్లింగ్ చేసుకోవడానికి చూసుకోవడానికి అయితే ఈజీగా ఉండడానికి కోసం మనకి అనుకువగా ఎక్కడంటే ఈ సేమ్ కంట్రోల్ ప్యానల్, ఈ కంట్రోల్ ప్యానల్ ఉంది కదా, సేమ్ ఈ కంట్రోల్ ప్యానల్, కంట్రోల్ ఎక్కడ ఉంటుంది అంటే కంట్రోల్ బాక్స్ ఇక్కడ ఉంటుంది మనకి. ఈ జాక్ ఉంది కదా, ఈ జాక్ ప్లేస్లో ఉంటుంది. మనం ఈజీగా ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది ఇక్కడ నుంచొని సేమ్ నేను ఉన్న ప్లేస్లో నుంచొని అక్కడ ఏం జరుగుతుంది, ఏం కటింగ్ అవుతుంది, స్టోన్ ఎట్లా స్టోన్ వస్తుందా, కొలాప్స్ అవుతుందా బోర్ అని ఈజీగా చూసుకోవచ్చు అనమాట. కానీ ఏమో అది ఆ మూలకి ఇచ్చాడు, ఆపరేటర్కి చాలా ఇబ్బంది చెక్ చేసుకోవడానికి. ఇంకొకటి నాకు ఈ ట్యాంక్ అయితే అస్సలకే నచ్చలే, హైడ్రాలిక్ ట్యాంక్ మరీ చిన్నగా ఇచ్చేసిండు అనమాట, అసలు ఏం బాగాలేదు. ఇంకొకటి వచ్చేసి ఇవేమో జాకిలు, ఇక్కడ నుంచి జాకిలు అయితే ఆపరేట్ చేసుకోవడానికి ఈడ స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ మీద నుంచి మనిషి అయితే నిలబడి ఆపరేటింగ్ చేస్తాడు అనమాట దీన్ని. ఈ మొత్తం ఇక్కడ నుంచి ఏమవుతుందంటే ఇక్కడ నుంచి ఆపరేటింగ్ చేసేటప్పుడు మనకి అక్కడ ఏం నడుస్తుంది ఏం అది అర్థం కాదమ్మా, అసలు అర్థమే కాదు. అసలు నీ బ్రెయిన్ ఒకసారి ఉంటుంది, ఆ డ్రిల్లింగ్ మనం దృష్టి పెట్టలేము దాన్ని, దాని మీద దృష్టి పెట్టి అయితే చేయలేమన్నమాట. ఇది వచ్చేసి జెన్సెట్, మనం వెల్డింగ్ చేసుకోవడానికి అనమాట. ఇది వెల్డింగ్ అవి చేసుకోవచ్చు. ఇక్కడ బెల్ట్ ఒకటి తగిలించి వెనకమాల పెట్రోల్, మరి డీజిల్ పెట్రోల్ అయితే తెలియదు అది, దానికి తగిలించుకొని బెల్ట్ ఒకటి తగిలించుకొని అది స్టార్ట్ చేస్తే ఇక్కడైతే పవర్ సప్లై అయ్యి మనం గ్రైండర్ ఒకటి వెల్డింగ్ ఒకటి చేసుకోవచ్చు అనమాట. ఇది జెన్సెట్. జెన్సెట్ స్టార్ట్ చేస్తే అది మడ్డి పంపు అనమాట. అది కనబ బ్లూ కలర్లో ఉన్నది మడ్డి పంపు. అటు చూపిస్తాను మీకు. మడ్డి పంపు కూడా రన్ అవుతుంది. మడ్డి పంపుకి మనం ఏంటంటే మనం హైడ్రాలిక్తోనే మడ్డి పంపు నడుపుకుంటాం, కానీ వీళ్ళు ఏంటంటే సపరేట్గా మరి డీజిల్ ఇంజిన్ అనుకుంటా, డీజిల్ మరి పెట్రోల్ అయితే తెలియదు. జెన్సెట్ స్టార్ట్ చేసి బెల్ట్తోనైతే దాన్ని నడిపించుకోవాలి. ఇంకొకటి మనం హైడ్రాలిక్ పంపు చూపిస్తాను చూడండి మీకు. ఇది ఈ హైడ్రాలిక్ పంపు చూసారా ఎంత చిన్నగా ఉందో హైడ్రాలిక్ పంపు. మన వచ్చేసి చాలా పెద్దగా ఉంటాయి అసలు. ఇది చాలా చిన్నగా ఉంది, నథింగ్. ఈ పైప్ సైజు, ఈ పైప్ సైజు ఉంది మన జాకిల్కి వస్తుంది అనమాట. ఈ పైప్ సైజు దగ్గర దగ్గర మన జాకిల్కి అయితే వస్తుంది. ఇక్కడైతే చాలా చిన్న సైజు, మన అన్నీ పెద్ద పెద్దగా ఉంటాయి బాగా. ఈ హైడ్రాలిక్ పంపులు ఒకటే పంపు అంటే ఎట్లా ఇచ్చిందంటే ఒకటే పంపు అనమాట. దాంట్లో లేయర్లు ఉంటాయి, 1 2 3, 3 పంపులు కలిపి ఒకటే పంపు లెక్క ఇచ్చేసిండు. చూసుకుంటే ఇంకొకటి ఈ హైడ్రాలిక్ గేర్ బాక్స్ లేదు దీనికి, డైరెక్ట్ మెయిన్ గేర్ బాక్స్కి వెళ్ళి తీసుకుంటాడు అనమాట. ఇక చూసిరు కదా ఈ ప్రొపెల్లర్ షాఫ్ట్ ఇది తిరిగితే, ఈ హైడ్రాలిక్ గేర్ వేసినప్పుడు ఇది తిరిగితే మనకి హైడ్రాలిక్ నడుస్తుంది అనమాట. కంప్రెసర్ అసలు ఎటువంటి ఇబ్బంది లేదు, సూపర్ అసలు. ఈ కంప్రెసర్తోని ఎటువంటి ప్రాబ్లం లేదు. అట్టెల్లో వచ్చేసి హైడ్రాలిక్ పంప్ చాలా చిన్నగా ఉంది. ఈ కంట్రోల్ ప్యానల్ ఏడ ఉండకూడదు, అవతల ఉండాలి. ఇంకొకటి రొటేషన్ ఓకే, రొటేషన్ సూపర్ ఉంది. రాడ్ వచ్చేసి 3 మీటర్లే, 3 మీటర్లను 3 ఇంచ్ రాడ్ ఇది. 10 అడుగుల రాడ్డు, సైజ్ వచ్చేసి 3 అంగుళాలు అనమాట. ఇక బిట్ ఇది, ఇక ఈ బిట్కి ఈ బిట్ హ్యామర్ అనమాట. ఈ హ్యామర్కి ఇక పైన చూసిరు కదా 3 ఇంచ్ వచ్చేసరికి ఎంత గ్యాప్ కనబడుతుందో ఇక్కడ. ఇట్లా ఉండొద్దు, ఇట్లుంటే ఏమొద్దంటే ఇది వాటర్ మడ్ డ్రిల్లింగ్ అయితే ఇబ్బంది లేదు నీకు, అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వాటర్ కాబట్టి సింపుల్గా అయిపోతుంది. ఇది మనం దీంతో నడపాలి కదా, కంప్రెసర్ ప్రెషర్తో కదా. ప్రెషర్తో నడిపేటప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రెషర్ హీట్ అయిపోయి తొందరగా పగిలిపోతాయి అనమాట, తట్టుకోలేవు వెనకమాల. ఇదేమో హైడ్రాలిక్ ఆయిల్ కూలర్ అనమాట. బాగా ఆయిల్ హీట్ అయినప్పుడు దీంట్లో ఆయిల్ సప్లై దీంట్లో నుండి వెళ్ళి మళ్ళీ ట్యాంక్లోకి రిటర్న్ వెళ్తుంది అనమాట, కూల్ అవుతుంది ఆయిల్. ఇది మట్టి పంపు నాకు నచ్చింది, బాగా నచ్చింది అనమాట. మట్టి పంపు చాలా పెద్దగా ఇచ్చిండు, ఇక్కడ ఏడికెళ్ళి కనపడుతుంది చూడండి. ఇది మట్టి పంపు చాలా పెద్దగా ఇచ్చిండు. అది వెనకమాల ఉన్న జెన్సెట్తోని నడపాలన్నమాట. సూపర్ ఉంది, మట్టి పంపుకి ఎటువంటి ఇబ్బంది లేదు. మనకేంటంటే డైరెక్ట్ హైడ్రాలిక్ వేసేసి నడుపుతాము, ఎటువంటి సిస్టమ్ ఉండదు, జెన్సెట్ సపరేట్గా ఉండదు మనకి. దీని మీద నడిపేస్తాము, లివర్ వేసుకొని నడుపుతాం అనమాట. కానీ దానికి జెన్సెట్ ఇచ్చి జెన్సెట్ నుండి ఇది తిరుగుతుంది అనమాట, ఆయిల్ ఇంజన్ టైపు. జాకీలు ఓకే, జాకీలు అన్నీ బాగానే ఉన్నాయి. అట్లానే ఈ బాటం గైడింగ్ కొంచెం పైకి ఉండాలి, అట్లనే రాడ్డు ఓపెన్ చేసేది కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకోటి మెయిన్ ప్రాబ్లం వల్ల వచ్చేసి కంట్రోల్ ప్యానల్ అనమాట. కంట్రోల్ ప్యానల్, కంట్రోల్ బాక్స్, ఇదే ప్రాబ్లం అనమాట. ఈడ ఉండకూడదు అసలు, అది ఇక్కడ ఉంటే మనకి అస్సలకి ఉపయోగం లేదు. దానివల్ల అతను ఆ కంట్రోల్ బాక్స్ అక్కడ ఉండటం వల్ల ఏమవుతుందంటే దానివల్ల అసలు ఉపయోగం లేదు. అతను ఏం చేస్తాడు ఆపరేటింగ్ చేసేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అయిపోతాడు అనమాట. ఎట్లా ఉంది, ఏంది, ఏం నడుస్తుంది, ఏందన్నది అసలు ఏం అర్థం కాదు మనోనికి. అది ఒక్కటి చూసుకోవాలి. అక్కడ ఇత్తం బాగా మైనస్ అయింది. ఇంకొకటి మాస్ట్, ఈ మాస్ట్ వచ్చేసి 3 మీటర్ల మాస్ట్ అనమాట. 3 మీటర్ల మాస్ట్ చూసిరు కదా, 3 మీటర్సే దూరం నుండి చూపిస్తాను చూడండి, అదిగండి అదే మాస్ట్. కొద్దిగా ఎక్స్టెన్షన్ అవుతుంది, పైకి లేస్తుంది అనమాట. అలా ఇంకొక మైనస్ ఏంటంటే కేసింగ్ దించేటప్పుడు బాగా ఇబ్బంది అనమాట. మనం అంటే కొద్దిగా రొటేషన్తో ఒత్తి తాడు కట్టుకొని రొటేషన్ ద్వారా దింపుతాము. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళే చేతుల మీద చేతులతో గుచ్చి చేతుల మీద దింపాలి. ఒక్కొక్కసారి సాకెట్లు ఊడిపోతాయి అనమాట, అది చాలా డేంజర్. ఈ పక్కన వచ్చేసి రాడ్లు వేసుకోవడానికి ఇచ్చింది. ఈ రాడ్లు వేసుకోవడానికి ట్రక్ పరంగా ఏం ఇబ్బంది లేదు, ఒక హైడ్రాలికే చెడగొట్టేసిండు అనమాట. మిగతాదంతా సూపర్ ఉంది.
మరి మీరంటే మన రిగ్గు చూస్తారు కదా వీడియోలో, ఆ రిగ్గుకి ఈ రిగ్గుకి డిఫరెన్స్ ఏందన్నది మీరే కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నా. మరి ఉంటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.